చూసుకున్నారు.
ఓకే.
నాకు ఎవరెవరు హెల్ప్ చేశారో వాళ్ళందరికీ నేను చాలా రుణపడిపోయాను. నేనైతే మా మమ్మీ నువ్వేమి ఇచ్చుకున్నా వాళ్ళు రుణం తీర్చుకోలేదు అంటది.
అది
Hello guys, welcome to my channel RK Talks. ఈరోజు మా చెల్లిది interview ఉందన్నమాట. సో నేను మా చెల్లి కలిసి వెళ్తున్నాము. సో యాక్చువల్గా interview అయితే 11 రోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది బయట. కానీ మరి interview ఉంది కదా, చాలా రోజుల నుంచి అడుగుతున్నారన్నమాట. సో ఈ రోజు వెళ్ళాలని ఫిక్స్ అయ్యాము. interview ఎలా అవుతుంది ఏంటి అనేది నేను బ్యాక్గ్రౌండ్ వీడియోస్ నీకు పెడుతూ ఉంటాను. వర్షం పడుతుందని చెప్పాను కదా, సో చూడండి బయట అంత ఎంత చల్లగా ఉందో, ఫుల్ రెయిన్. యాక్చువల్గా interview మాకు 11 o'clock అని చెప్పారు. కానీ ఈ వర్షం వల్ల మేము అనుకున్నాం ఆ టైంకి రీచ్ అవుతామా రీచ్ అవ్వమా అనేసి. కానీ అనుకున్న దానికన్నా ఎగ్జాక్ట్గానే రీచ్ అయ్యాము. మేము స్టార్ట్ అయ్యే టైంకి వర్షం తగ్గింది. సో యాక్చువల్గా శ్రావ్యకి చాలా ఇంటర్వ్యూస్ నుంచి కాల్స్ వచ్చాయి. కానీ తను అంటే ఇప్పుడు రెడీగా లేదు ఏ interview కూడా చేయడానికి. కానీ ప్రెసెంట్ తనకి ఈ మధ్యలో కొంచెం బాగోలేదు కదా, హెల్త్ ఇష్యూ వచ్చింది. సో చాలామంది తనని చాలా విధాలుగా ట్రోల్స్ చేశారు. కొంతమంది సపోర్ట్ చేశారు, కొంతమంది ట్రోల్స్ చేశారు. సో ట్రోల్స్ చేసే వాళ్ళకి కానీ తన్ని సపోర్ట్ చేసే వాళ్ళకి కానీ ఎగ్జాక్ట్గా అసలు ఏమైంది, అసలు మేము ఎలా ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసాము అనేది ప్రతిదీ కూడా అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతోనే interview అనేది మేము ఇవ్వాలనుకున్నాము. సో అందరికీ తెలుస్తుంది కదా. మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇప్పుడు. సో చూడండి, శ్రావ్య యోగిత చాలా సీరియస్గా కూర్చున్నారు. యాక్చువల్గా శ్రావ్యకి కార్ పడదు, సో అందుకని తన విండో దించుకుంది. How you feeling now? Are you excited for the interview? Yes, చూడండి చాలా ఎక్సైటెడ్గా ఉంది తను ప్రెసెంట్ అయితే interview కోసం. సో చూద్దాం ఎలా అవుతుంది ఏంటి అనేది చూద్దాం. Finally we reached the destination. యాక్చువల్గా శ్రావ్యకి ఇది first interview. తనతో పాటు నేను కూడా కెమెరాని ఇదే ఫస్ట్ టైం ఫేస్ చేయడం. నాకు కూడా చాలా భయం వేసింది interview లో ఉండేటప్పుడు అయితే. సో interview అయితే అలా జరిగిపోయింది. యాక్చువల్గా కొన్ని క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఫస్ట్ టైం వల్ల టెన్షన్తో నేను అంతగా క్యాప్చర్ చేయలేకపోయాను. వీలు కుదిరినంత వరకు చేశాను. ఇది లాస్ట్లో మేము తీసుకున్న ఫొటోస్ అనమాట. నేను interview లో అంటే ఆ రోజు interview ఎలా జరిగింది ఏంటనేది కొన్ని క్లిప్స్ అనేది వీడియోలో యాడ్ చేస్తాను. మీరు ఎవరైనా ఇంకా ఆ లాంగ్ వీడియో చూడాలి, interview ఫుల్గా చూడాలి అనుకుంటే కనుక సుధీ టాక్స్లో ఉంటుంది full interview. Please do watch. And నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ కనుక ఉంటే please do subscribe my channel.
తను నిర్మించుకున్న ఇల్లు తనని కాపాడింది.
పెట్టాం, పోస్ట్ పెట్టాం. అలా బతికే అవకాశం కూడా కష్టమని చెప్పారు సోషల్ మీడియా. ఆయన మాకు
మమ్మీ నువ్వేమి ఇచ్చుకున్నా వాళ్ళు రుణం తీర్చుకోలేదు అంటది.
అది అస్సలు నువ్వు ఎప్పటికీ తీర్చలేవు. వాడు 1 రూపీ ఇవ్వని, 100 రూపీస్ ఇవ్వని, ఎంత అన్ని ఇవ్వని, బట్ ఇష్టం తెచ్చింది అందరు.
ఇన్స్టాగ్రామ్ అంటే తప్పుగా చూస్తారు కానీ తన వల్ల బెనిఫిట్ కూడా ఉంది.
ఇదంతా ఎందుకు స్టార్ట్ చేశారు?
ఇది స్టార్ట్ చేసామంటే నాకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
మా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంటే ఏంటి మీ అమ్మాయి రీల్స్ చేస్తుంది, అలాంటి వాళ్ళు మీకు ఎందుకు రీల్స్ అవసరమా ఆడపిల్లలు? యాక్చువల్లీ దీని వరకు రానవు ఏది కూడా.
సెన్సిటివ్. ఓకే.
హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా తనకు అంత బాగోలేదు విషయం తనకు తెలియదు.
అవునా?
ఏంటి వామిటింగ్ సెన్సేషన్ వచ్చిందని చెప్పేసి వాష్రూమ్లో.